అందరికీ నమస్కారం. కనకధార కథ విన్నవారికి డబ్బుకు లోటుండదు. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. లక్ష్మీదేవిని మెప్పించే కనకధార స్తోత్రం చదివితే అమ్మవారు చల్లని చూపుతో మన దారిద్ర్యాన్ని తొలగిస్తారని ప్రగాఢ నమ్మకం. ఈ కనకధార స్తోత్రం సంస్కృతంలో ఆది శంకరాచార్యులచే రచించబడిన శక్తివంతమైన స్తోత్రం. లక్ష్మీ కటాక్షాన్ని కోరుకునేవారు ప్రతిరోజు ఈ కనకధార స్తోత్రాన్ని పఠిస్తే దారిద్ర్యం దరిచేరదు. అయితే కనకధార గురించి ఓ కథ ప్రచారంలో ఉంది. కేరళలో కాలడి అనే గ్రామంలో ఒక పేద బ్రాహ్మణి ఉండేది. ఆమె ఎంత పేదరికాన్ని అనుభవిస్తోంది అంటే కనీసం ఆమె ఇంట్లో తినడానికి ఏదీ ఉండేది కాదు. బ్రహ్మచారి అయిన శంకరాచార్యుల వారు రోజు ఒక్క ఇంటికి మాత్రమే భిక్షకు వెళ్ళేవారు. అయితే ఆ రోజున ఆ పేద బ్రాహ్మణి ఇంటి ముందు వెళ్ళి భిక్షను అడుగగా ఆ పేద బ్రాహ్మణి మనసులో చాలా బాధపడుతుంది. ఎందుకంటే ఆయనకు భిక్ష వేయడానికి ఆమె దగ్గర ఏమీ లేదు. కాబట్టి ఒకసారి ఇల్లంతా మళ్ళీ వెతుకుదామని లోపలికి వెళ్ళి ఇల్లంతా వెతకగా ఆమెకు ఒక ఎండిపోయిన ఉసిరికాయ కనిపించింది. ఆమె ఆ ఉసిరికాయను చూసి చాలా సంతోషపడి మరుక్షణం ఆలోచించకుండా వెంటనే దాన్ని తీసుకుని బయట ఉన్న శంకరాచార్యుల వద్దకు వెళ్తుంది. తాను తెచ్చిన ఉసిరికాయను శంకరాచార్యుల వారికి భిక్షగా సమర్పించి ఆమె యొక్క గొప్ప మనసును చాటుకుంటుంది. ఆమె మంచి మనసును చూసిన శంకరాచార్యుల వారు ఆనందంతో పొంగిపోతారు. కానీ ఆమె పేదరికాన్ని చూసి చాలా బాధపడతారు. వెంటనే కనకధారా స్తోత్రం చేసి లక్ష్మీదేవిని ప్రార్థిస్తారు. ఇంత మంచి మనసున్న ఈమెకు ఎందుకని నీ అనుగ్రహం ఇవ్వకూడదు తల్లి అని అడుగగా అప్పుడు లక్ష్మీదేవి ఇలా చెప్తుంది. ఈ కుటుంబం పూర్వజన్మలో ఎటువంటి దాన ధర్మాలు చేయలేదు, ఎలాంటి వారికి కూడా సహాయం చేయలేదు. ఇలాంటి కుటుంబాన్ని నేను ఎలా కనికరించగలను అని లక్ష్మీదేవి అదృశ్యమైపోతుంది. శంకరాచార్యుల వారు లక్ష్మీదేవిని మళ్ళీ ప్రార్థించడం మొదలు పెడతారు. ఆ పేద బ్రాహ్మణి చేసిన పాపాలు తొలగించమని, తల్లి నీ వల్లే అవ్వకపోతే ఇంకెవరి వల్ల అవుతుంది అని కనకధార పారాయణం చేయడం మొదలు పెడతాడు. ఆ స్తోత్రంలో ఒక దగ్గర శంకరాచార్యుల వారు చేసే పారాయణానికి అమ్మవారు సంతోషించి ఆకాశం నుంచి ఆ పేద బ్రాహ్మణి ఇంటి ముందు బంగారు ఉసిరికాయల వర్షం కురిపిస్తుంది. అంతేకాకుండా ఆ పేద బ్రాహ్మణి కుటుంబం చేసిన పాపాలన్నింటినీ కూడా కరిగిస్తుంది.
లక్ష్మీదేవి చేసిన సహాయానికి శంకరాచార్యుల వారు కృతజ్ఞతతో అమ్మవారిని కనకధారా స్తోత్రంతో స్తుతించారు. కనకవర్షం కురవడం ఆగిన తరువాత లక్ష్మీదేవిని శంకరాచార్యుల వారు ఒక కోరిక కోరుతారు. అమ్మా, నువ్విచ్చిన బంగారం నుంచి నాకు ఏదీ వద్దు, కానీ నాకు మీ దర్శన భాగ్యం కల్పించండి అని కోరుతాడు. ఏ అభిలాష లేని శంకరాచార్యుల వారిని చూసి లక్ష్మీదేవి సంతోషంతో ఆకాశంలో ఇరుపక్కల ఏనుగులతో నీటితో అభిషేకిస్తున్నట్లుగా గజలక్ష్మిగా శంకరాచార్యుల వారికి అమ్మవారు దర్శనమిస్తారు. ఇక ఇప్పటి వరకు ఎంతో పేదరికాన్ని అనుభవిస్తున్న ఆ బ్రాహ్మణి జీవితం మారడంతో కన్నీళ్లతో శంకరాచార్యుల వారికి కృతజ్ఞత తెలుపుతుంది. ఇది కనకధార స్టోరీ. అయితే ఇందులో ఒక అద్భుతం ఉంది. ఆది శంకరాచార్యుల వారు పారాయణం చేసిన ఈ కనకధార కేవలం ఆ పేద బ్రాహ్మణి కోసం మాత్రమే కాదు, మనందరి కోసం. కనకధారలో ప్రతి స్తోత్రం కూడా అమ్మవారిని వర్ణిస్తూ పొగుడుతూ అర్థాన్ని ఇస్తాయి. కానీ చివరికి వచ్చేసరికి ఆ స్వామితో కలిపి ఉన్న లైన్లు ఉంటాయి. ఆల్రెడీ చదువుతున్న వారికి ఇది అర్థమై ఉంటుంది. లక్ష్మీదేవిని ఒక్కరినే పొగిడితే కొంచెం సంతోషిస్తుందట. కానీ స్వామివారితో కలిపి పొగిడితే ఇంకా అమ్మకు అంతకంటే ఏం కావాలి? కనకధార కురిసిన ఇల్లు ఇప్పటికీ కేరళలో ఉంది. ఒకసారి కనకధార అని సెర్చ్ చేసి చూడండి. గొప్ప గొప్ప మహానుభావులు ఎందరో కనకధార గొప్పతనాన్ని వర్ణిస్తూ చెప్తారు. అలా అని కనకధార ఇలా చదవగానే బంగారు వర్షం కురుస్తుందని కాదు. మన గత జన్మలో చేసిన పాపపుణ్యాల వల్ల లక్ష్మీదేవి మన దగ్గర ఉండడం ఉండకపోవడం జరుగుతుంది. కనకధార స్తోత్రం పారాయణం చేయడం ద్వారా లక్ష్మీదేవి కటాక్షం శీఘ్రంగా లభిస్తుంది. దారిద్ర్య బాధల నుంచి విముక్తి కలుగుతుంది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ద్వారా మన జీవితంలో భోగభాగ్యాలు కలగడంతో పాటు శాశ్వతమైన విష్ణులోక ప్రాప్తి మహాలక్ష్మీదేవి అనుగ్రహం ద్వారా కలుగుతుంది. అదే నిజమైన సంపద, అదే నిజమైన లక్ష్మీ కటాక్షం. చూశారు కదండి, ఈరోజు మనం కనకధార కథ గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.